ఎవరైనా మనల్ని ఎగాదిగా చూస్తే చూసేవారిని ఏమంటాం? ఏమలా చూస్తున్నావు, నీ కంటికి ఏమైనా బిచ్చగాళ్ళలా కనబడుతున్నామా అని ఆత్మాభిమానంతో ప్రశ్నించడమే కాదు, రగిలిపోతాం. కానీ పాకిస్తాన్ వాళ్ళు అలా కాదు. మీరు ఎలా చూసినా మేము నిజంగా బిచ్చగాళ్లమే అంటున్నారు. స్వయంగా ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫే మమ్మల్ని బిచ్చగాళ్లుగా చూస్తున్నారని కామెంట్ చేయడం వాళ్ళ దుస్థితికి అద్దం పడుతోంది. ప్రపంచంలో ఎక్కడ చూసినా అడుక్కునే వాళ్లలో పాకిస్తానీలే నూటికి తొంభై శాతం మంది ఉన్నారంటే వాళ్ళ పరిస్థితి ఏంటో ఇట్టే అర్థమవుతుంది.
తినడానికి మింగమెతుకు లేదు కానీ మీసాలకు సంపంగి నూనె అన్నట్టుంది నీ తీరు అని నేల విడిచి సాము చేసేవారి గురించి అనే మాట. పాకిస్తాన్ పరిస్థితి కూడా అంతే. భారతదేశాన్ని శత్రుదేశంగా చూస్తూ ఉగ్రవాదాన్ని ఎగదోస్తూ ప్రజల ఆలనా పాలన గాలికి వదిలేస్తూ పాకిస్తాన్ ప్రభుత్వం ఆ దేశ ప్రజలను బిచ్చగాళ్లుగా తయారు చేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా బిచ్చగాళ్లను ఎగుమతి చేసే దేశాల్లో నెంబర్ వన్గా నిలుస్తుంది. అడుక్కు తినే వాళ్ళలో నూటికి తొంభై శాతం మంది పాకీలనే విషయం స్వయంగా ఆ దేశమే చెబుతుంది. అరబ్ దేశాలకు, ముస్లిం జనాభా ఎక్కువ ఉండే దేశాలకు పాకిస్తానీలతో చిక్కు వచ్చి పడింది. సౌదీ అరేబియాలో ఏ రోడ్ల దగ్గర చూసినా పాకిస్తాన్ పౌరులు ఇంత కురుంటేయవో, ఇంత బువ్వుంటేయవో అని బొచ్చె పట్టుకు తిరుగుతున్నారు. వీరి బెడద భరించలేక ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికే వెళ్లిపోండని విమానాల్లో మళ్లీ పాకిస్తాన్కు పంపుతున్నారు. తమ దేశంలో దాదాపు ఐదు వేల మందికి పైబడి ఉన్న పాకిస్తాన్ బిచ్చగాళ్లను విమానాల్లో ఇస్లామాబాద్, కరాచీ, లాహోర్ వంటి నగరాలకు పార్సిల్ చేసినట్లు సౌదీ ప్రకటించింది. తమ దేశ బిచ్చగాళ్లను సౌదీ సర్కార్ అక్కడి నుంచి తరిమి విమానాల్లో ప్యాక్ చేసి పంపిందని పాక్ ప్రభుత్వం పార్లమెంటులో ప్రస్తావించింది. పాకిస్తాన్ను రాజకీయంగా, సైనిక పరంగా రూల్ చేస్తున్న పంజాబ్, సింధు ప్రావిన్సుల నుంచే బిచ్చగాళ్లు ఎక్కువగా తయారవడం విశేషం. ఇక్కడ సైనిక పాలకులు, పొలిటీషియన్లు, భూస్వాములు డబ్బులు కూడబెట్టుకుని మిగతా వారికి నిలువ నీడ లేకుండా చేయడంతో బిచ్చగాళ్ల సంఖ్య పెరుగుతుంది. ముస్లిం ప్రాబల్యమున్న Saudi, U A E, Malaysia, Iraq, Qatar, Oman దేశాల్లో ఆకలి తీర్చుకునేందుకు పాకిస్తానీలు అక్కడికి టూరిస్టు వీసాలతో వెళ్తున్నారు. పాకిస్తానీల వాలకం చూస్తున్న విదేశాల్లోని అధికారులు, పోలీసులు వారిని గుర్తించి అరెస్టు చేసి వెనక్కి పంపుతున్నారు. అరెస్టు అవుతున్న వాళ్ళలో వందకు తొంభై మంది పాకిస్తానీలను, మిగతా వారు విదేశీయులని ఇస్లామాబాద్ చెబుతుంది. దీంతో పాకిస్తానీలకు విదేశాలు ఇచ్చే వీసాల్లోనూ ఇబ్బందులు ఎదురవుతున్నట్లు పాక్ ప్రభుత్వం అంటుంది. విదేశాల్లోనే కాదు, సొంత దేశం పాకిస్తాన్లోనూ బిచ్చగాళ్ల సంఖ్య పెరుగుతున్నట్లు అక్కడి ప్రభుత్వమే లెక్కలతో సహా చెప్పేస్తుంది. పాకిస్తాన్ జనాభా దాదాపు ఇరవై ఐదు కోట్లు ఉంటే అందులో రెండు కోట్ల మందికి మించి బిచ్చగాళ్లు బతుకీడుస్తున్నారు. అంటే దేశంలో పది శాతం మంది బిచ్చగాళ్లుగా మారిపోయారు. బిచ్చగాళ్లందరి మంత్లీ ఇన్కమ్ దాదాపు నాలుగు వేల రెండు వందల కోట్ల పాకిస్తాన్ రూపాయలని ఆ దేశ రక్షణ మంత్రి వెల్లడించారు. విదేశీ పర్యటనలకు వెళ్తే అడుక్కోవడానికి మాత్రమే పాకిస్తానీలు వస్తారనే ఆలోచనలో ఇతర దేశాలు ఉంటాయని స్వయంగా పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ ఓ సందర్భంలో చెప్పడం వాళ్ళ దుస్థితికి నిదర్శనం. భారత్పై కక్ష మాత్రమే నేర్పిస్తూ ఉగ్ర సంస్థలు కొందరు పాక్ పౌరులను జిహాదీలుగా మారుస్తూ ఉంటే ఇటు ప్రభుత్వం సరిగా పాలించలేక తమ ప్రజలను బిచ్చగాళ్లుగా తయారు చేస్తుంది.